దాదాపు ఈ 10 ఏళ్ళు 50%కు పైగా నిధులు కోత పెట్టినారు. బీదవానికి కనీసం పని దినాలు ఉండాలని ప్రతిపాదించి ఈ చట్టం చాలా మంది బీదవారికి కడుపు నింపిన చట్టం. దీనికి ఇచ్చే బడ్జెట్లో విపరీతంగా కోత పెట్టినారు. ఫారెస్ట్ రైట్ చట్టానికి కేంద్ర ప్రభుత్వమే తూట్లు పొడుస్తా ఉంది. అదాని కోసమో అంబానీ కోసమో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ చట్టాన్ని తిలోదకాలిస్తూ దాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్రం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి పర్మిషన్ ఇచ్చినట్టు సందర్భం మైనింగ్ కొరకు ఫారెస్ట్ యాక్ట్ చట్టం నిర్వీర్యం అవుతా ఉంది. ఆహార భద్రత చట్టం కూడా చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో అది అమల్లోకి రావట్లేదు. భూస్వాధీన చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం పరిపూర్ణంగా దీన్ని అమలు చేయట్లేదు. ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చినటువంటి మహనీయులు మన్మోహన్ సింగ్ గారికి జోహార్లు.